Hello friends, welcome to my channel. So ఈరోజైతే నేను మరొక వంటకంతో మీ ముందుకు వచ్చాను. సో మీకు నచ్చినట్లయితే హండ్రెడ్ లైక్స్ చేయండి, లేదా థౌజండ్ లైక్స్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సో ముందుగా అయితే మనము ఒక బౌల్ పెట్టేసుకొని అందులో కొన్ని జీలకర్ర, ఆవాలు, ఆనియన్ వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసేసుకొని బాగా కలిపేస్తున్నాను. ఇప్పుడు అవి కొంచెం మగ్గిన తర్వాత అందులో మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇదిగోండి, నేనైతే కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుంటున్నాను. ఈ కొంచెం వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత అవి చాలా మగ్గాలండి, చాలాసేపు వరకు కూడా మగ్గాలన్నమాట. మగ్గిన తర్వాత మనము కట్ చేసుకున్నటువంటి బీరకాయలు వేసేసి వాటిని కొంచెం ఉప్పు, పసుపు వేసి ఇంకొంచెం మగ్గనివ్వాలి. అవి మగ్గిన తర్వాత మనము ఏం చేస్తున్నామంటే టమాటాలు కూడా కట్ చేసుకోవాలన్నమాట. టమాటాలు కట్ చేసేసుకొని రెడీగా పెట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే ఆనియన్ ఫ్రై అవుతుంది. పచ్చిమిర్చి, కరివేపాకు, కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకున్నాము. అవన్నీ బాగా మగ్గనివ్వాలి. మగ్గిన తర్వాత నేను ఆల్రెడీ బీరకాయ పీల్ చేసి రెడీగా పెట్టుకున్నాను. ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకొని దాన్ని ఆన్ ఆయిల్లో వేసేస్తున్నాను. ఇప్పుడు ఏం చేయాలంటే అందులో కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. చాలాసేపు కూడా మగ్గాలండి, లేదంటే పచ్చి వాసన వస్తుంది. అలాగే కొంచెం టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందన్నమాట. అందుకని ఇప్పుడు వాటిని ఏం చేస్తున్నానంటే కొంచెం పసుపు అలాగే ఉప్పు వేసేసుకొని బాగా మగ్గనివ్వాలి. చాలా బాగుంటుందండి. అసలు బీరకాయ ఎగ్ మీరు కలిపి చేస్తే మాత్రం ఎంత టేస్టీగా ఉంటుందంటే, దీనికి కావాల్సి అంటే రోటీ చేసుకోవచ్చు, లేదంటే జొన్న రొట్టి చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ రైస్లో కూడా తినేయచ్చు అనమాట. అంత టేస్టీగా ఉంటుంది. గరం మసాలా ఉంటే కూడా వేసుకోవచ్చు, లేదంటే అలా అయినా తినవచ్చు. ఇప్పుడు వీటిని బాగా మగ్గిన తర్వాత మనం చూస్తున్నారు కదా ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఇప్పుడు అందులో నేను కొంచెం టొమాటోలు వేసేస్తున్నాను. ఆ టొమాటోలు కూడా బాగా మగ్గిన తర్వాత మనము కొంచెం కారం వేసుకోవాలి. కారం ఎంత సరిపడి ఉంటే అంతవరకు కూడా మనం వేసుకోవాలన్నమాట. ఎవరు ఎంత తింటే అంత కారపొడి వేసుకోవాలండి. సో ఇప్పుడైతే నేను దాన్ని బాగా కలుపుతున్నాను. చూస్తున్నారు కదా, ఆ వాటర్ అంతా, వాటర్ కంటెంట్ ఉంది కదా, అదంతా కూడా ఇనికిపోవాలి. అది ఇనికిపోయే వరకు బాగా మగ్గనిద్దాము. ఈలోపు మీరు కావాలంటే కొత్తిమీర కూడా రెడీ చేసుకోండి. కొత్తిమీర వేస్తే కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, టొమాటోస్ బాగా ఉడికిపోయాయి. అలాగే బీరకాయ కూడా చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులో ఏం చేస్తున్నామంటే మనము ఎగ్స్, మీకు ఎన్ని కావాలంటే అన్నీ వేసుకోవచ్చు. నేనైతే ఒక త్రీ ఎగ్స్ వరకు కూడా నేను ఇందులో వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అదే ఇప్పుడు మన థంబ్నైల్లో చూసారు కదా, బీరకాయ బోరుమని మని ఏడ్చిందంట, అలాగే గుడ్డేమో గుర్రుమని చూసిందంట. అందుకనే మనం ఆ రెండు వాటికి ఫ్రెండ్షిప్ చేయాలి కదా. మరి మరి ఆ రెండు మనం ఎనిమీస్గా ఉంటే మనకే నష్టం కదా. ఆ రెండింటిని ఫ్రెండ్షిప్ చేయాలి కాబట్టి ఆ రెండింటిని కలిపి ఈరోజు నేను కూర వండుతున్నాను. అందుకనే బోరుమన్న బీరకాయ, గుర్రు గుర్రుమని చూసినటువంటి గుడ్డు అనమాట. ఆ రెండు కలిపి నేను కర్రీ చేసేస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఎగ్ అయితే మనము కొట్టేసుకోవాలండి దాంట్లో. అలానే కలపొద్దు, అలానే మూత పెట్టేసుకోవాలి. కాసేపు అయినాక చూస్తే ఇలా, అంటే అస్సలు కలపొద్దు, జస్ట్ ఏంటంటే ఆ ఎగ్ ఎగ్ని అట్లనే మనము తిప్పేసుకోవాలన్నమాట. ఇప్పుడు అది కాసేపు ఉడికిన తర్వాత మీరు కావాలంటే గరం మసాలా వేసుకోవచ్చు, అలాగే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు. నేనైతే అవి ఏం వేయట్లేదు, ఎందుకంటే ప్రజెంట్ ఇంట్లో లేవు కాబట్టి. సో చూసారు కదా ఎంత గుమగుమలాడిపోతుందంటే, ఇంకెందుకండి ఆలస్యం, రైస్ రెడీ చేసేసుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా. మరి బీరకాయ ఎగ్తో చేసినటువంటి రెసిపీ రెడీ.